Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe phool makhana లేదా తామర గింజలతో టేస్టీ స్నాక్స్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ తామర గింజలను తినడం వలన డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచి బరువు తగ్గడానికి, వృద్ధాప్యం నుంచి దూరం చేయడానికి సహాయపడుతుంది. తామర గింజలతో టేస్టీ స్నాక్స్ని మూడు రకాలుగా ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా స్నాక్స్ ప్రిపరేషన్ కోసం తామర గింజలను తీసుకోండి. ఇవి సూపర్ మార్కెట్లలో కానీ జనరల్ స్టోర్లలో కానీ ఈజీగా అవైలబుల్లో ఉంటాయి. ముందుగా తామర గింజలతో ఆయిల్ వాడకుండా సాల్ట్ వేసి టేస్టీ స్నాక్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? సాల్ట్ వాటర్ని మిక్స్ చేయడం కోసం చిన్న బౌల్ని తీసుకొని అందులో half teaspoon salt, salt మునిగేంత వరకు వాటర్ని పోసి వాటర్లో సాల్ట్ కలిసేంత వరకు కలుపుతూ ఉండండి. ఇలా సాల్ట్ వాటర్ రెడీ అయిన తర్వాత స్టవ్ వెలిగించి కాస్త వెడల్పుగా మందంగా ఉన్న బౌల్ని పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు తామర గింజలను వేసి తామర గింజలు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. తామర గింజలు కాస్త మెత్తగా ఉంటాయి గనక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఫ్రై చేస్తే ఈజీగా క్రిస్పీగా అయిపోతాయి. తామర గింజలను ఇలా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఒక్క తామర గింజను తీసుకొని చేతితో కాస్త ప్రెస్ చేసి చూడండి. ఇలా పిండిలాగా అయిపోతే తామర గింజ చక్కగా ఫ్రై అయినట్టు. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన సాల్ట్ వాటర్ని కొద్ది కొద్దిగా చల్లుకుంటూ మళ్ళీ తామర గింజలు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి బౌల్లోకి తీసుకోండి. ఆయిల్ లేకుండా టేస్టీగా సాల్ట్ వాటర్ వేసి తామర గింజలను ఎలా ఫ్రై చేసుకోవాలో చూసారు కదా. ఇప్పుడు బటర్తో కాస్త క్రిస్పీగా కారం కారంగా ఉండే స్నాక్స్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల బటర్ వరకు వేయండి. బటర్ వేసిన తర్వాత పూర్తిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండండి. మీ దగ్గర బటర్ అవైలబుల్గా లేకపోతే ఆయిల్నైనా లేదా రెండు టేబుల్ స్పూన్ల నెయ్యినైనా వేసుకోవచ్చు. బటర్ పూర్తిగా కరిగిన తర్వాత ఒక కప్పు వరకు తామర గింజలను వేసుకొని తామర గింజలు కాస్త క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి.
తామర గింజలు ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడానికి ముందులాగానే చేతితో గట్టిగా ప్రెస్ చేసి చూడండి. ఇలా పొడి పొడిగా అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, తగినంత కారం, రుచికి తగినంత సాల్ట్ను వేసి అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసి సాల్ట్ కారం కలిసేలా బాగా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత బౌల్లోకి తీసుకోండి. అంతే, కాస్త కారంగా మంచి బటర్ ఫ్లేవర్తో క్రిస్పీగా ఉండే తామర గింజలు రెడీ. ఇలా రెడీ అయిన తామర గింజలను బౌల్లోకి తీసుకొని స్వీట్గా టేస్టీగా పిల్లలు ఎంతో ఇష్టపడేలా ఉండే స్వీట్ తామర గింజలను ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? స్టవ్ పై బౌల్ను పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు తామర గింజలను వేసి తామర గింజలను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. ఇవి కూడా ముందు ఫ్రై చేసిన తామర గింజల లాగానే కాస్త క్రిస్పీగా అయితే సరిపోతుంది. తామర గింజలు కాస్త క్రిస్పీగా అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోండి. తామర గింజలను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే బౌల్లో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేయండి. నెయ్యి వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే తామర గింజలను తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు సన్నగా తరిగిన బెల్లం తరుగును వేసి బెల్లం తరుగు పూర్తిగా కరిగేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. బెల్లం పూర్తిగా కరిగి ఇలా మసులుతూ ఉన్నప్పుడు ముందుగానే ఫ్రై చేసి పెట్టిన తామర గింజలను వేసి తామర గింజలు బెల్లం కలిసేలా బాగా కలపండి. బెల్లం రసం తామర గింజలు చక్కగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలా రెడీ అయిన బౌల్ను కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టండి. ఈలోగా స్టవ్ వెలిగించి చిన్న కళాయిని పెట్టుకొని పావు కప్పు వరకు నువ్వులను వేసి నువ్వులు కాస్త చిటపటలాడేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఫ్రై చేయండి. నువ్వులు కాస్త ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టండి. తర్వాత ముందుగానే పక్కన పెట్టిన తామర గింజలు బెల్లం రసం కలిసేలా బెల్లం కాస్త దగ్గర పడేంత వరకు కలుపుతూ ఉండండి. బెల్లం రసం కాస్త దగ్గర పడిన తర్వాత ఒక ట్రేని తీసుకొని అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసి ట్రే అంతా అప్లై చేయండి. నెయ్యి అప్లై చేసిన తర్వాత పాకంలో వేసిన తామర గింజలను ప్లేట్లోకి వేసుకోండి. తామర గింజలను ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ముందుగానే ఫ్రై చేసి పెట్టిన నువ్వులను వేసి నువ్వులు మొత్తం తామర గింజలకు అంటుకునేలా చేతితో కాస్త ప్రెస్ చేసి రెండో వైపుకు టర్న్ చేసుకొని మళ్ళీ కొద్దిగా నువ్వులను వేసి ఈ నువ్వులు కూడా తామర గింజలకు అంటుకునేలా చేతితో కాస్త ప్రెస్ చేసి ఇలా రెడీ అయిన తామర గింజలను ఒక్కొక్కటిగా విడదీసి ప్లేట్లోకి వేసుకోండి.
ఇలా బెల్లం రసం, నువ్వులను వేయడం వలన లోపల క్రిస్పీగా, బయట స్వీట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ స్వీట్ తామర గింజలను పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మూడు కప్పుల తామర గింజలతో మూడు రకాలుగా టేస్టీగా, హెల్దీగా, ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా డైట్లో ఉన్న వారికి హెల్దీగా సాల్ట్ తామర గింజలను, పెద్దవాళ్లకు ఈవినింగ్ స్నాక్స్ రూపంలో బటర్ తామర గింజలను, పిల్లలకు టేస్టీగా స్వీట్గా ఉండే స్వీట్ తామర గింజలను ఎలా ప్రిపేర్ చేయాలో చూశారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీస్ మీరు కనుక ట్రై చేస్తే ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.